చిన్నారి జోషితారెడ్డికి కోటికాంతుల చిరునవ్వులతో భగవంతుడు నీకు నిండు నూరేళ్లు ఇవ్వాలని, భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను చేరాలని, ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్న నాన్న విజయ్ కుమార్ రెడ్డి, అమ్మ రమాదేవి, అక్క హాసిని రెడ్డి.
ఆటల పాటల నవ్వుల పుత్తడి బొమ్మరా బొమ్మరా, ఆశగా చూసిన నాన్నకి పుట్టిన అమ్మరా అమ్మరా. మేఘాల పల్లకి తెప్పిస్తా, లోకాన్ని కొత్తగా చూపిస్తా, వెన్నెలే తనపై కురిపిస్తా, చల్లని హాయి నందిస్తా.
VVD news ప్రేక్షకులందరికీ ఒక సువర్ణ అవకాశం. మీరు మీ కుటుంబ సభ్యులకు పుట్టినరోజు శుభాకాంక్షలు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలపాలనుకుంటున్నారా? మరి ఎందుకు ఆలస్యం? మీకోసం మన VVD News TV ఉచిత ప్రకటనలు ఇవ్వడానికి మీ ముందుకు వచ్చింది. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9392388379. ఇప్పుడు మన VVD news టీవీని AP fibre local channel number 99 నందు మరియు యూట్యూబ్ నందు వీక్షించగలరు.
నా వచ్చేసి మాది కొలిమిగుండ్ల మండలము, నంద్యాల జిల్లా, కలవటాల విలేజీ. నా పేరు కామిని భాస్కర్ రెడ్డి, సర్పంచి వాళ్ళ పెదనాన్నను నేను మాట్లాడుతున్నాను. మాకు వచ్చేసి బీసీ జనార్దన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉంటూ కూడా మా కొలిమిగుండ్ల మండలము కానీ, అవుకు మండలం కానీ, బనగానపల్లె మండలం కానీ, కోయిలకుంట్ల మండలం కానీ, సంజామల మండలం కానీ తన సొంత నిధులతో ఖర్చులు పెట్టి ప్రతి కార్యకర్తను కూడా ఒక్కరిని కూడా వైఎస్ఆర్సీపీలోకి పోనీయకోకుండా తన బలాన్ని నిరూపించుకొని తన ప్రజలను దగ్గరనే పెట్టుకున్నాడు. ఆయన పెట్టుకొని మాకైతే ఎలాంటి ఇబ్బంది లేకోకుండా తన సొంత డబ్బులతో మాకు ఏదైనా అన్నా నాకు ఇది కావాలంటే కూడా తన సొంత డబ్బులు ఎంచి మా ఊర్లో చేసినాడు. రోడ్లు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆయన అధికార ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మాకు బాగానే జరిగింది, ఏం ఇబ్బంది లేదు. డబ్బులు రాని డబ్బులు కూడా, సిమెంట్ రోడ్డు వేసిన డబ్బులు కూడా కోర్టు పరంగా కూడా తీసుకొచ్చి మాకు డబ్బులను మళ్ళీ మేము చేసిన రోడ్ల డబ్బులు కూడా మాకు ఇప్పించినాడు. మాకైతే ఏమి ఇబ్బంది ఏం లేదు. మరీ వచ్చేసి మమ్మల్ని అయితే ఎంత టార్చర్ కావాలో అధికార ప్రభుత్వం మనం ఎంత టార్చర్ కావాలో అంత టార్చర్ పెట్టినా కూడా చిన్నది సీమ సిటీ కంటే కూడా బీసీ జనార్దన్ రెడ్డి ఇట్లా కొలిమిగుండ్ల మండలం కావచ్చు, అవుకు మండలం కావచ్చు, కోయిలకుంట్ల మండలం కావచ్చు, సంజాల అన్ని మండలాల్లో తన కార్యకర్తలకు అండగా ఉండి తన సొంత లెక్క పెట్టుకొని పోలీస్ స్టేషన్లో కానీ, ఎస్ఐ దగ్గర కానీ, ఎస్పీ దగ్గర కానీ మాట్లాడి మాకు ఏం ఇబ్బంది లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా కాపాడగలిగిన వ్యక్తి అంటే ఒక మన బీసీ జనార్దన్ రెడ్డి. అందుకోసం ఆయనను మేము కష్టపడి మా బీసీ జనార్దన్ రెడ్డిని మాకేంటంటే మెజారిటీ తగ్గింది, మేము 30 నుంచి 40 వేలు మెజారిటీ తేవాలని మేము కోరుకున్నాము. సరే, అయినా ప్రజలైతే మాకైతే బాగానే చేసినారు. మా కలవటాల విలేజ్లో కూడా ఎప్పటికీ ఎర్రబోతుల వెంకటరెడ్డికి ఉండే మెజారిటీని కూడా 3 దఫాలుగా మేము ఇప్పుడు ఆ మెజారిటీని తగ్గించి మా ఊర్లో మెజార్టీ తెప్పించినాం. ఇప్పుడు మా ఊర్లో కూడా 132 ఓట్ల మెజార్టీతో బీసీ జనార్దన్ రెడ్డికి ఆధిపత్యం ఇచ్చినాం మేము బీసీ జనార్దన్ రెడ్డి గారికి. ఇప్పటికైనా కనుక ఏం లేదు, మాకు బీసీ జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రి మంత్రి పదవి చేయాలని మా ఆశలు మేము కోరుకుంటున్నాము.
అన్న, ఇన్నేళ్ళు 5 ఏళ్లలో జరిగినటువంటి అభివృద్ధి గురించి, ఇప్పుడు జరగబోయేటువంటి అభివృద్ధి గురించి మీరు ఏం చెప్తారు?
5 ఏళ్లలో అభివృద్ధి అనేది శూన్యం. ఇప్పుడు జరగబోయే అభివృద్ధి అనేది మేము ఏది అనుకుంటే అది జరుగుతుంది, ఖచ్చితంగా చేయగలుగుతాడు బీసీ జనార్దన్ రెడ్డి. మంత్రి పదవి వస్తుంది, చేయగలుగుతాడు అనే ధైర్యం ప్రజల్లో కూడా ఉంది. ఉత్సాహంలో ఉన్నారు ప్రజలు. బీసీ జనార్దన్ రెడ్డికి మంత్రి పదవి రావాలా, మేము ఆయన నుంచి మేము మా గ్రామాలకు ఏదైనా అభివృద్ధి చేసుకోవాలా అనే ఉత్సాహంతోనే ప్రజలు కూడా ఉత్సాహంతో ఉన్నారు.
జగన్ పరిపాలనలో కక్ష, మా మీద కక్ష కట్టి ఇట్లా చాలా చిత్రహింసలు పెట్టినారంటున్నారు. ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది, మీరు అలాగే చేస్తారా లేదంటే దానికి వ్యతిరేకత చేస్తారా?
మేమైతే చేయదలుచుకోలే ఆ పని అయితే. మేము మంచిగానే పనిచేస్తున్నాం. వాళ్ళై వాళ్ళు వచ్చి మా దగ్గరికి వచ్చి అయ్యా ఇప్పటికే జరుగుతున్నాయి, మా దగ్గరికి వచ్చి మేము ఏదో బువ్వ తినో గడ్డి తినో మేము పోయినాము, అక్కడ మేము కక్షలు సాధించినాము, ఈరోజు మేము మీతోనే ఉంటామనే రకంగా వస్తున్నారు. ఇప్పుడు కూడా మా దగ్గరికి వస్తున్నారు. సర్లేని చెప్తున్నాం అంతవరకే.
ఇంకా ప్రభుత్వం ఫామ్ కాలేదు, అప్పుడే గొడవలు స్టార్ట్ అయినాయి కొన్ని చోట్ల. అప్పుడే ప్రభుత్వం కాలం స్టార్ట్ అయినంతకే ఇట్లా గొడవలు స్టార్ట్ చేస్తున్నారు, మా మీద దౌర్జన్యాలు చేస్తున్నారు అని అంటున్నారు. దానికి మీరేమంటారు?
వైసీపీ వాళ్ళు అంటున్నారు, దానికి మీరు ఎలా స్పందిస్తారు?
వైసీపీ వాళ్ళు అనేది కట్టు డ్రామాలు, ఇవన్నీ డ్రామాలు. ఎవరైతే ఇప్పటివరకైతే ఎవరేం చేయలే, వాళ్ళ గలాటలు వాళ్ళే చేసుకొని టీడీపీలను దొబ్బుతున్నారు అంతే తప్ప ఎవరైతే టీడీపీ వాళ్ళైతే మా అధికారం వచ్చిందని ఉద్దేశంతో ఎవడైతే చేయలేదు.
మీ గ్రామానికి ఇంకేమైనా అభివృద్ధి పనులు చేయదలుచుకున్నారా?
మా గ్రామానికి
ఇంకా ఇంకా
ఎలా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
అభివృద్ధి, మా గ్రామంలో బీసీ జనార్దన్ రెడ్డి మొత్తం అభివృద్ధి అంతా ఏడ ఏం లేక క్లీన్ చిట్ చేసిన మొత్తం అభివృద్ధిలోనే ఉంది మా గ్రామం అయితే. నీళ్ళ సమస్య కావచ్చు, రోడ్లు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. మా గ్రామానికి ఏంటంటే 3 గ్రామాలు, కోటపాడు కావచ్చు, నందిపాడు కావచ్చు, మన కలటాల విలేజ్ కానీ రామ్కో వాళ్ళు భూమిని మాకు ఇచ్చిన ప్రిజం భూమి ఇచ్చిన భూములన్నీ వాడు కొనేసి మాకు జాబులు ఇవ్వడం లేదు, ఏమి ఇవ్వడం లేదు. మాకేమంటే మా భూములు మాకు ఇస్తే మేము మా భూములు ఇత్తుకొని మేము బతకగలమనే ఉద్దేశంతోనే మేము ఉండాం.
ఆ భూములు ఎనికి ఆల్రెడీ రిజిస్ట్రేషన్ వాళ్ళ పేరు మీద మారినాయి కదా, మీరు ఎలా రిటర్న్ తీపించుకుంటారు?
మేము ఏమైనా కానీ మేము రేపు బీసీ జనార్దన్ గారిని గట్టిగా పట్టుకొని మేము ఏదైనా చేయగలుగుతామని మాకు ధైర్యం ఉంది. ఒకప్పుడు 70,000 రూపాయలతో అమ్మిన భూమిని ఇటికాల, చింతలాపల్లె, కనకాద్రిపల్లె, 6-7 పల్లెలు తిరిగి ఆయన కంపెనీ వాళ్ళతో మాట్లాడుకొని ఏమి ఒక్కొక్క మళ్ళీ ఎకరాకు వచ్చేసి 70,000 రూపాయలు మళ్ళీ డబ్బులు రిటర్న్ ఇప్పించినాడు. మాకు డబ్బులు అవసరం లేదు, మాకైతే మా భూములు ఇస్తే, ఎందుకంటే పాడుపడిపోయినాయి బిల్లు అనేవి, వాళ్ళకేం అవసరం లేదు భూములుగా. మా భూములు మేము వేసుకొని మేము వ్యవసాయం చేసుకొని బతకాలనే ఉద్దేశంతోనే మేము ఉన్నాము.
చివరిగా మీ యొక్క ప్రజలకు ఇచ్చే సందేశం ఏంటి?
మీ గ్రామానికి మీ తరఫున
మీ గ్రామానికి ప్రజలకు
మా గ్రామానికి ప్రజలు
మీరు ఇచ్చే
సందేశం,
సందేశం ఏంటి మీ గ్రామానికి?
మెసేజ్ ఏమన్నా ఇస్తారు మీ గ్రామ ప్రజలకు?
మెసేజ్ ఏమని ఇస్తారు?
నువ్వేం చెప్తావు గ్రామ ప్రజలకు?
గ్రామ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మా ప్రజలకి ఏముంది, మా ప్రజలు మన గవర్నమెంట్ వచ్చింది, మనం అధికారం ఉంది, మన ప్రజలు ఏ ఒక్కరూ ఇబ్బంది లేకోకుండా చేసే బాధ్యత మాది. బీసీ జనార్దన్ రెడ్డి అనుకో కొట్లాడైనా చేసుకుంటామనే బాధ్యత మాది అని ప్రజలకు హామీగా ఉంటాం.